Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ పునరుద్ధానపు విశ్రాంతి దినమందు మీ అందరికీ ఉదయకాలమందు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో నుండి రెండో తిమోతి పత్రిక 3వ అధ్యాయము 4వ వచనములో ఒక మాట మీ ముందుంచాలని ఆశిస్తున్నాను. అంచె దినాలలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకునుము. ఎలాగనగా మనుషులు గర్వాంధులు, కడవరి దినాలలో బయల్పడనున్న వ్యక్తులు ఎలాంటి వారో పౌలు గారు తిమోతికి వ్రాస్తూ మనలను కూడా జాగ్రత్త చేస్తూ అన్నాడు. ఇప్పుడు 17వ రకము మనస్తత్వం కలిగిన మనుషుల గురించి ధ్యానించుకోబోతున్నాం. గర్వాంధులు అనగా కన్ను మిన్ను కానని గర్విష్ఠులు అని అర్థం. ఆయన దూరము నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును. కీర్తన 138:6. గర్వము చాలా ప్రమాదకరమైనది. ఈ గర్వం వలన కుటుంబాలు, సంఘాలు, విలువైన జీవితాలు కూడా నాశనమైపోతున్నాయి. చదువు గర్వము, ఉద్యోగ గర్వము, అందము గర్వము, ఆస్తి గర్వము, ఈ ఎదుటి వ్యక్తిని లక్ష్య పెట్టక చిన్న చూపు చూచే గర్వము, నిలువునా దహించే ఈ గర్వాన్ని విడిచిపెట్టాలి. గర్విష్ఠుడా, నేను నీకు విరోధినయ్యున్నాను, నేను నిన్ను శిక్షించు కాలము వచ్చుచున్నది. యిర్మీయా గ్రంథము 50 అధ్యాయం 31వ వచనం. ఈ గర్వాన్ని గురించి ఇంకా కొన్ని విషయాలు చాలా ఉన్నాయి బైబిల్లో. చదువు గర్వము, నీ విద్యయు నీ జ్ఞానమును నిన్ను చెరిపివేసెను, కీడు నీ మీదకి వచ్చును అని యెషయా గ్రంథము 47వ అధ్యాయము 10వ వచనంలో ఉంది. కనుక రకరకాలైనటువంటి గర్వాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది చదివితి సమస్త శాస్త్రములు, చదివిన ఫలితమేమి? వేశ్యలోలుడై భార్యను కోల్పోయి, ఆస్తిని కోల్పోయి, కట్టుబట్టలతో మిగిలిన ఓ వ్యక్తి యొక్క ఆక్రందన ఇది. అధిక విద్య సంపాదించిన వానికి అధిక శోకము మిగులుతుంది. ప్రసంగి 1:18లో. విస్తారమైన విద్యాభ్యాసము దేహానికి ఆయాసకరము. ప్రసంగి 12:12లో. ఈ రోజుల్లో లక్షలకు లక్షలు పోసి ఉన్నత విద్యాభ్యాసం చేస్తున్నారు. శాస్త్ర సాంకేతిక రంగాలను ఆధారం చేసుకొని అందనంత ఎత్తులో ఎదుగుతున్నారు. విద్య వలన వినయము, లేదా గౌరవము రావాల్సింది పోయి అంతులేని గర్వము మనుషుల నెత్తి మీద కరాళ నృత్యం చేస్తుంది. కనుక తన చదువు శాస్త్రాల గురించి చాలామంది మిడిసిపోతూ ఓ పెద్ద మనిషి చిన్న పడవలో నది దాటుతున్నాడు. అతడు పడవ నడిపేవాడిని చూచి అంటాడు కదా, నీకు గణిత శాస్త్రం తెలుసా అని అడుగుతాడు. తనకు తెలియదు అంటాడు పడవ నడిపేవాడు. అయితే నీ బ్రతుకు 20% వృధా, మరి ఖగోళ శాస్త్రం తెలుసా అని అడిగాడు. ఆ పండితుడు పడవ నడిపేవాడిని తనకు తెలియదు అని సవినయంగా తెలుపుతాడు. అయితే నీ బ్రతుకు 40% దడ్డుగా, కనీసం తత్వజ్ఞానమన్నా తెలుసుకున్నవటోయ్ అంటాడు. అది నాకు తెలియదండి అంటాడు, లేక వినలేదండి అంటాడు. అప్పుడు అతను అంటాడు, అయితే 60% వృధా నీకు అంటాడు. అలా అంటూ ఉండగానే వారు ప్రయాణం చేస్తున్న పడవ సుడిగుండంలో పడి తిరుగుతూ ఉంది. ప్రమాదాన్ని హెచ్చరిస్తూ ఆ పడవ నడిపేవాడు అంటాడు, పంతులు గారు లేదా పండితులు, మనం ప్రమాదంలో ఉన్నామండి, ఈ శాస్త్రాలన్నీ అటు ఉంచి మీకు ఈత శాస్త్రం తెలుసా అండి అని అడుగుతాడు. అంటాడు, ఈత శాస్త్రం గురించి నాకు బొత్తిగా తెలియదు అంటాడు. అయితే తమరు బ్రతుకు 100కి 100% ఖాళీనేనండి, పడవ మునిగిపోతుంది అన్నాడు. నిజమే, అన్ని శాస్త్రాలు తెలుసు పండితులకి, కానీ అక్కడ ఈత శాస్త్రం రాదు. ఆ పడవ నడిపేవాడికి అన్ని శాస్త్రాలు రావు, ఈత శాస్త్రమే వచ్చు. కనుక తాను చదువుకున్నాను అన్న గర్వంతో చదువు రాని వాడిని చిన్న చూపు చూచి మాట్లాడుతూ ఉంటాడు. చివరికి ఎన్ని శాస్త్రాలు వస్తేనేమి, చాలామందికి ఆస్తి గర్వము, ఆస్తి గర్వము, తమ ఆస్తిని ఇతరులకి విడిచిపెట్టుదురు అని కీర్తన 49:6 వచనము నుండి ఉంది. చిత్తు కాగితాలు, చిల్లర నాణాలు స్థిరము లేని ఈ జీవితం మనిషి ఎప్పుడు ముంచునో తెలియదు. ధన సంపాదన, ఆస్తుల సంపాదనలో పడి మనుషులు ఒకరితో ఒకరు సంబంధాలు లేకుండా జీవిస్తున్నారు. సంపాదనలో పడి మనుషులు ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, నెమ్మదిని కోల్పోతున్నారు. తరతరాలకు కూడబట్టిన చివరికి మిగిలేది ఆరడుగులేనని తెలిసి కూడా మనుషులు ఆరాటం, పోరాటం ఆగటం లేదు. ఆస్తి ఎంత సంపాదించినా దానిని సగప్రాయంలోనే విడవలసి వస్తుంది. అది రెక్కలు ధరించుకుపోతుంది.
ఈ ఆస్తి అంతస్తులు చూచుకుని ఎంతో మంది బైబిల్ గ్రంథంలోని వారు, బయటి వారు గర్వించి పతనమైపోయారు. ఈ బబులోను సామ్రాజ్యం, ఈ రాజధాని నగరం కట్టించింది నేనే అని గర్వించిన నెబుకద్నెజర్ పశువులాగా గడ్డి మేయవలసిన పరిస్థితి వచ్చింది. ఎందరో రాజులు, చక్రవర్తులు వారుకున్న ఘనతలు చూచుకొని విర్రవీగి చరిత్రలో మట్టుకొట్టుకుపోయారు. ఈ రోజు ఎవరైనా ఎవరికైనా జ్ఞాపకం ఉన్నారా? చరిత్రలో మహా మహా గనులు, గొప్పవాళ్ళు, ప్రపంచాన్నే చుట్టుపెట్టిన వాళ్ళు ఉన్నారు, ప్రపంచాన్నే గడగడలాడించిన వాళ్ళు ఉన్నారు. కానీ ఈరోజు ఎవరు గుర్తున్నారు? ఆస్తి గర్వం అంటే దేవునికి గాక స్వార్థానికి మన హృదయంలో పీట వేస్తాం. కనుక జ్ఞాపకం చేస్తున్న చాలా మంది ఆస్తిని బట్టి గర్వించే వాళ్ళు ఉన్నారు. కనుక కొంతమందికి భక్తి గర్వం, ఆధ్యాత్మికమైన గర్వం అంటారు. ఈ సుంకర వలెనైనా ఉండనందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. అన్నిటినీ మించింది భక్తి గర్వం. ఓ పరిసయ్యుడు సుంకరి ప్రార్థించుటకు దేవాలయానికి వస్తారు. ఇతరు పరిసయ్యుడు ప్రార్థన చేస్తూ ఏమంటాడు అంటే, చోరులు, అన్యాయస్తులు, వ్యభిచారులు ఈ సుంకర వలె ఉండనందుకు నీ కృతజ్ఞతాస్తుతులు అంటూ దేవుని ప్రార్థిస్తాడు. దీనిని భక్తి గర్వము అంటారు. చాలా మంది ఆలోచన ఇలాగే ఉంటుంది, నాకు ఏ దురభ్యాసము లేదు, నేను అక్రమముగా నడుచుకొనను, నా అంత యథార్థపరుడు లేడు అనుకుంటారు. మనిషి మంచివాడైతే దేవుడు మనిషి అయి పుట్టాల్సిన అవసరం లేదుగా. మనిషికి మార్గం చూపాలని దేవుడు మనిషి అయి పుట్టాడు అన్నాడు శ్రీశ్రీ. నీతిమంతుడు లేడు, ఒక్కడనూ లేడు, అందరూ పాపం చేశారు, అందువలన అందరికీ మరణం సంప్రాప్తమైంది. కనుక నా వాక్యమందు మీరు నిలిచి ఉంటే సత్యమును గ్రహించెదరు, సత్యం మిమ్మల్ని స్వతంత్రంగా చేస్తుందని ప్రభు అన్నారు. కనుక ఈ ఉదయకాలమందు చాలా మందికి భక్తి గర్వం, మీకంటే బాగా ప్రార్థన చేస్తా, మీకంటే బాగా పాటలు పాడతా, మీకంటే దేవుడికి బాగా ఇస్తా, మీకంటే ఉపవాసాలు ఉంటా, మీకంటే నేను ఎక్కువ భక్తిగా జీవిస్తా. ఆ భక్తి వ్యర్థమైపోద్ది. ఇతరుల కంటే నిన్ను వెచ్చించుకున్నావు అంటే ఆ భక్తి వ్యర్థమైపోద్ది. నీకంటే నేను మంచి పరిచర్య చేస్తా. ఆస్తిని చూసుకొని మురుసుకునే వాళ్ళు కొంతమంది, చదువును బట్టి మురుసుకునే వాళ్ళు కొంతమంది, వాళ్ళు గర్వాంధులు. కనుక ఈ రోజుల్లో మనుషులు చాలా మంది మరి ఆ మనస్తత్వం అంటే ఇది దేవుని రాకడికి సమీపమని మనకు అర్థం అవటం లేదా? ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న మీలో ఆస్తి గర్వమున్నా, అంద గర్వమున్నా, చదువును బట్టి గర్వమైనా, నీ ఉన్న పరిస్థితిని బట్టి గర్వమైనా అవి ఏది మనతో రాదు. ఇలాంటి వాళ్ళు ఎంతో మంది చివరికి మంచంలో పడి వాళ్ళు నమ్ముకున్న అందాలు, వారు నమ్ముకున్న ఆస్తులు, వారు నమ్ముకున్న చదువులు, వారు నమ్ముకున్న ఏది కూడా వారితో కూడా చివరిదాకా రాలేదు. ప్రభువును బట్టే అతిశయించండి, ప్రభువును కలిగి జీవించండి. ఆ గర్వాన్ని మనం విడిచిపెడదాము. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి మీ కొందనాలు. ఈ ఉదయకాలమందు ఈ మాటలు అందరికీ కూడా దీవెనకరముగా ఆశీర్వాదకరముగా ఉంచి, ఈరోజు భూలోకంలో జరుగుతున్న ఆరాధనలన్నీ కూడా దీవెనకరముగా ఆశీర్వాదకరముగా జరిగించి అనేక మంది బిడ్డలు పాల్గొని దైవాశీర్వాదాలు పొందడానికి కృప దయచేయండి. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు ఎవరైతే ప్రభు కలిగి ఉన్నారో ఆ కుటుంబాలలో మీ దీవెన, మీ ఆశీర్వాదాలు వారికి దయచేసి వారి హృదయవాంఛలన్నీ తీర్చి ఇలాంటి ఈ మంచి రోజులు నిండు వృద్ధాప్యం వరకు కూడా వారు చేసుకోవడానికి కృప దయచేయండి. సంవత్సరాలు వారి జీవితంలో జరుగుచుండగా మీ కార్యాలు వారి పట్ల నెరవేర్చండి. వారి దేని కొరకైతే మీ సన్నిధిలో ఎదురు చూస్తున్నారు, ఏ మేలు కొరకైతే ఎదురు చూస్తున్నారు, ఏ వివాహము జరగాలి వారి కుటుంబంలోనని, లేక సంతానము కొరకు ఎదురు చూస్తున్నారు, వారికి వివాహాలు జరిగించండి, సంతానం ప్రసాదించండి. వారికి మంచి ఉద్యోగాలు దయచేయండి, ఆ ఉద్యోగాల్లో మంచి ప్రమోషన్లు దయచేయండి. ఎవరు ఏ విధమైన ఉద్యోగాలు రిస్కులు పడుతున్నారు, చికాకులుగా ఉన్నాయో ప్రభా, చికాకులన్నీ కూడా మీరు విడిపించి ఏ ఒత్తిడి లేకుండా ప్రభా ప్రశాంతంగా వారు బ్రతుకు దినాలు ముందుకు నడిపించి వారి వ్యాపారాలు కానీ, వారి ఉద్యోగాలు కానీ, వారి చేతి పనులు కానీ, వారి వాహనాలు కానీ వాటి ద్వారా వారిని పోషించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రతి ఫ్యామిలీలో కూడా నెమ్మది దయచేయండి. ప్రతి గొడవలు, ప్రతి సమస్యలు అన్నీ కూడా విడిపించమని ప్రార్థిస్తున్నాం. మీ నామమునకు మహిమ తెచ్చుకోమని ఈ ఉదయకాలం మందు ప్రతి కుటుంబాన్ని ఆస్వాదించి ఈ దినము వారు ఏ విధమైన ప్రయాణాలు కలిగి ఉన్నారు, ఏ పనులైతే పెట్టుకున్నారు అవన్నీ సఫలం చేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. ప్రభు ఈ దినం మీకు మీ కుటుంబాలకు తోడయుండునుగాక.